ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం August 4, 5, 6 తారీఖులలో వారి యొక్క దినఫలాలు కన్యరాశి వ్యక్తులు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఏ విధంగా ఉంటాయి? అయితే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఒక బంధం విచ్ఛిన్నం కాబోతోంది. తస్మాత్ జాగ్రత్త. ఏ బంధం విచ్ఛిన్నం కాబోతోంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ బంధాన్ని మీరు కాపాడుకోగలుగుతారు, అలాగే కన్య రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ 3 రోజుల్లో దినఫలాల ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటాయి, అలాగే పూర్తి అంశాలు ఏంటో తెలుసుకుందాం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం ఈ విషయాలను వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి ఫలాల గురించి ఖచ్చితంగా తెలుసుకోగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్య రాశి గురించి చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని అలాగే వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్య రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అర్థం చేసుకుని పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా చాకచక్యంగా వ్యవహరించే స్వభావాన్ని కూడా ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం August 4, 5, 6వ తేదీల యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి? మీ యొక్క బంధువులతో కానీ లేదా మీ యొక్క స్నేహితులు, ఆప్తులు, ఆప్త మిత్రులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు వీరిలో ఎవరితో అయినా సరే ఒకరితో పెద్ద గొడవ జరిగే మీ యొక్క బంధం విచ్ఛిన్నం అయ్యే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే బంధువులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. బంధువులను విచ్ఛిన్నం చేసుకోకూడదు. ఆ బంధాన్ని మీరు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఏదైనా మీరు ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకున్నారంటే తర్వాత చాలా బాధపడవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యరాశి వ్యక్తులు ఒక బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వారితో ఏదైనా చిన్న టాపిక్ గొడవగా మారి మొదలైన గొడవ కాస్త పెద్దదిగా మారి ఆ యొక్క గొడవ కారణంగా మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధువులని, బంధాలని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఆవేశంగా ఉన్నప్పుడు ఎవరు కూడా ఎవరైనా దురుసుగా మాట్లాడారే అనుకోండి, ఆవేశం చల్లారాక ఆ పరిస్థితిని అర్థం చేసుకొని ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు గౌరవించుకుంటూ మనసులు అనేది మసులుకోవడం చాలా మంచిది. అంటే మీరు మంచిగా ఉన్నా సరే ఎదుటి వ్యక్తుల యొక్క మనసు నొప్పించే విధంగా మాట్లాడినా సరే ఆ విధంగా చేస్తే కూడా మీరు ఆ యొక్క సిచ్యువేషన్ని ఇంకా క్రియేటివిటీ చేసిన వారు అవుతారు. కాబట్టి మీ యొక్క ఆర్గ్యుమెంట్ని సాల్వ్ చేసుకోండి. ఈ విధంగా మీరొకరు వాళ్ళ ఆవేశం చల్లారేదాకా మౌనంగా ఉండడం ఉత్తమం. తర్వాత సమస్యను పరిష్కరించుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అనేది మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయి. అయితే 3 రోజుల దినఫలాల ప్రకారం కన్య రాశి వారికి నూతన వ్యక్తితో పరిచయాన్ని పొందుతారు. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా చూపిస్తున్నాయి. అంటే మీకు ఏ విధంగా అయినా సరే ఆ వ్యక్తిని పరిచయం అనేది ఉండబోతోంది. ఆ వ్యక్తికి జీవితంలో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు చూపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ప్రయత్నాలు చేయాలి అనుకుంటున్నారు, కానీ వారు ఈ రోజు ప్రయాణం అయితే చేయబోతున్నారు. అంటే ఆ ప్రయత్నం అయితే సఫలం కాబోతోంది. అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నారు, అది యాత్రలకు కానివ్వండి, లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలకు కానివ్వండి, లేదా మీ దగ్గరలో ఉండేటువంటి ప్రదేశాలకైనా సరే, ఇలా ఎక్కడికైనా సరే చాలా కాలంగా వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ వెళ్ళలేకపోతున్నారు. ప్రయాణం విషయంలో మీరు చాలా రోజులుగా చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఆ ప్రయాణాల విషయంలో మీకు చాలా కాలంగా ఎన్నో రకాల ఆటంకాలు ఎదురు కాబోతున్నాయి. ఈ రోజుల్లో ఆ ప్రయాణం మొదలుపెట్టే అవకాశాలు అయితే ఈ 3 రోజుల్లో కనిపించబోతున్నాయి. ఇక కొంతకాలం ఆధ్యాత్మిక యాత్రికలకు మీరు బయలుదేరతారు. కొంతకాలం నుండి విహారయాత్రకు బయలుదేరతారు. మరికొంతమంది దానికి సంబంధించినటువంటి మీకున్నటువంటి కమ్యూనికేషన్ని వదిలిపెట్టి క్లారిటీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రయాణాలు ముహూర్తం చేశారు, ఎవరెవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే దాని గురించి చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి తన సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం kanya రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొని అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతున్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే ఆ భగవంతుడు మీకు ఒక మార్గాన్ని ప్రసాదిస్తాడని చెప్పుకోవాలి. అంటే ఒక అవకాశాన్ని, ఒక మార్గాన్ని, ఒక ఆదాయ మార్గాన్ని చూపించబోతున్నాడని అర్థం. ఈ విధంగా kanya రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అంతేకాకుండా మీరు ఇంకా మంచి ఫలితాలను పొందాలి అని అనుకుంటే kanya రాశి వ్యక్తులు ఏ విషయంలో అయినా సరే ఓపిక, సహనం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. వీరు చూడ్డానికి అందంగా కనిపిస్తారు, వీరి మాట తీరు కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ వీరి నోటి దురుసుతనం లేదంటే వీరి కోపం, అంటే షార్ట్ టెంపర్ అంటారు కదా, అలా అంటే చాలా త్వరగా కోపం వస్తుంది. కానీ ఆ కోపం అనేది ఎక్కువ రోజులు నిలవదు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువసేపు కూడా నిలవదు అని చెప్పుకోవచ్చు. అలా తమ కోపాన్ని నియంత్రించుకోవడంలో వీరికి వీరే సాటి అని కూడా చెప్పుకోవచ్చు. ఎంత త్వరగా కోపం తెచ్చుకుంటారో అంతే త్వరగా కోపాన్ని నియంత్రించుకోగలరు కూడా. కాబట్టి అలాంటి కోపాన్ని అనవసరమైన సందర్భాల్లో చూపించడం కూడా సబబు కాదు. కాబట్టి మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మరీ ముఖ్యంగా ఎంత కోపం వచ్చినా సరే మీరు ఆ సందర్భంలో దాన్ని ప్రదర్శించకండి. అది ఖచ్చితంగా ఆ సందర్భంలో అవసరం, మాండేటరీ అనుకుంటే తప్ప మీరు కోపాన్ని ప్రదర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఇక అంతేకాకుండా kanya రాశి వ్యక్తుల గురించి చూసుకుంటే వీరి వ్యక్తిత్వం, మనస్తత్వం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు కుటుంబానికి ఎంత ప్రాధాన్యతనిస్తారు, స్నేహితులకి ఎంత ప్రాధాన్యతనిస్తారు, బంధాలకి అనుబంధాలకి అంతకన్నా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎవరితో కూడా బంధాన్ని చెడగొట్టుకోవాలని, అలాగే బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలి అని అనుకోరు. కానీ వీరి అనుకోని ఆకస్మికమైన కోపం వల్ల అది జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ విషయంలో చాలా వరకు జాగ్రత్త అయితే పడాలి అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరు శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా వీరికి అంతా మేలే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు కష్టాల నుంచి విముక్తి లభించాలి అంటే శ్రీరామచంద్రమూర్తులను అలాగే సీతమ్మదేవి వారిని ఆరాధించడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఇదండి మనం ఈ రోజు kanya రాశి వారి గురించి తెలుసుకోవాలి అనుకున్న విషయం. అలాగే kanya రాశి వారు August 4, 5, 6వ తేదీల్లో వీరు ఎదుర్కోబోతున్న విషయాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించవలసిన పరిణామాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి